ఈ ప్రాంతంలో కనపడటం లేదు. అంతకు మించి మిగతా చోట్ల ఏమైనా చేస్తున్నారా అంటే అది లేదు. తెచ్చిన అప్పంతా ఎక్కడికి పోతోంది? ఇక్కడ మేము అడగదలుచుకునేది ఒకటే, తెచ్చిన డబ్బులంతా ఎక్కడికి పోతున్నాయి? ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో తీసుకొని వస్తున్న నిధులు ఇక్కడ అభివృద్ధి జరగటం లేదు. అది జరగకపోగా ఇంకా భూమి కావాలి, భూమి కావాలి, భూమి కావాలి అన్నారు. మీరు చేస్తున్న దానికి చూస్తే అంటే ఇటువైపు నెల్లూరు సరిపోదు, ఇటువైపు చూస్తే భీమవరం వరకు కూడా భూములు సరిపోవు. మేము కోరుకునేది ఒకటే, నువ్వు మేము ఈ ప్రాంతానికి వ్యతిరేకంగా కానీ ఇంకో విధంగా కాదు, ఇక్కడ చేస్తున్న ఇక్కడ చూపిస్తున్నటువంటి శ్రద్ధ మిగతా ప్రాంతాల మీద చూపించండి. అన్ని ప్రాంతాలు సమతుల్యంగా ఉండాలి అనేది మేము కోరుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మొదటి నుంచి కూడా కోరుకునేది, ఆలోచన చేసేది అన్ని ప్రాంతాలు కూడా సమానంగా చూడాలి, ఆ విధంగా ముందుకు అడుగులు వేయాలనే దాని మీదనే కో కోరుకుంటున్నాం. ఈరోజు ఇంకా జనాలను మభ్యపెట్టే కార్యక్రమం చేయొద్దండి. ఇప్పటికే మీ సూపర్ సిక్స్ హామీల వల్ల మోసపోయినాం, దగా పడ్డాం. ఇప్పటికీ కూడా ఇంకా అంతా బాగుంది. కేవలం మీరు అటెన్షన్ డైవర్స్ కోసము ఏదో ఎక్కడో దోపిడీలు, గొడవలు చేయడము, కేసులు పెట్టడము, దీనిల మీద చూపిస్తున్న శ్రద్ధ పరిపాలన మీద చూపించడం లేదు. పరిపాలన మీద మీకు అస్సలు కంప్లీట్గా అబ్జల్యూట్గా ఫెయిల్ అయినారు. మీరు చూడండి, ఎక్కడైనా కావచ్చు, మీరు జరుగుతున్న ప్రతి క్రమంలోనూ కూడా దౌర్జన్యాలు, దోపిడీలు. కోడిని కోస్తే కేసు అంటారు, గొర్రెని కేస్తే కేసు అంటారు, మనుషుల్ని చంపితే కూడా వాళ్ళని పెద్దగా శిక్షించలేని పరిస్థితిలో మీరున్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఒకటే మేము అడుగుతున్నాం, అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చేయండి. కేవలం పేపర్ల మీద కాదు, ఫీల్డ్ లెవెల్లో అభివృద్ధి చేయాలి. ఈ రిపబ్లిక్ డే రోజు, సెవెంటీ సెవెంత్ రిపబ్లిక్ డే రోజు ఇప్పటికైనా మీరందరూ కూడా, ఎందుకంటే ఎవరైనా ప్రెస్లో రాస్తా అంటే, ప్రెస్లో మాట్లాడుతూ ఉంటే వాళ్ళను జైళ్ళల్లో వేస్తున్నారు. ఎక్కడ ఏ దాని మీద ఉందో నాకు అర్థం కావటం లేదు. ఇంకా డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇంకా ఈ అరాచక పాలన ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఇంకా మభ్యపెట్టడం, మోసం చేయడం, ఒక నెరేటివ్ని బిల్డప్ చేసి దాని మీద ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పోతుంది ఈ ప్రభుత్వం. డెఫినెట్గా ఇప్పటికైనా మానుకొని రాబో కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రం యొక్క సమాభివృద్ధికి తోడ్పడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డినితో కంపేర్ చేస్తూ అంటారు, అతనేంది నాకు ఇది ఇది ఇదని. మన లోకేష్ పోయినప్పుడు కూడా అంటాడు ఏడుపు కొట్టు బ్యాచ్లు. ఎవడు ఏడుపు కొట్టు బ్యాచ్లు? మీరు కాదా ఏడుపు కొట్టు బ్యాచ్లు? పొద్దున్న లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఏడ్చేది మీరా మేమా? ఏడుపు కొట్టు బ్యాచ్లు మీరు. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతా అంటది. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పకుండా మీరు మాట్లాడిన సందర్భం ఉందా?
మీరు ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి కానీ, ఈ ప్రాంతంలో చేసిన పని, ఈ పనిని నేను చేశాను, ఈ అభివృద్ధి నేను చేశాను, ఈ కాలంలో సబ్సిడీ సంక్షేమం ఇది చేశాను చెప్పుకునే కాలం ఉందా? లేదు కదా. ఇంకా అదే ఏడుపే. ఎవడో కట్టిన హైదరాబాదు నేను కట్టించానంటారు, ఎవరో చేసిన దాంట్లోకి నేను చేశామని అంటున్నారు. నువ్వేం చేసావు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఈ ప్రాంతం కూడా వస్తుంది కదా, కేవలం హైదరాబాదే కాదు కదా వచ్చేది, ఈ ప్రాంతం కూడా వస్తుంది. మరి ఈ ప్రాంతంలో ఉమ్మడి తొమ్మిది సంవత్సరాలు నువ్వేం చేసావు? విజయవాడకి ఏం చేసావు? గుంటూరుకి ఏం చేసావు? అమరావతికి ఏం చేసావు? శ్రీకాకుళం చేసావు? గోదావరి జిల్లాలకు ఏం చేసావు? రాయలసీమకి ఏం చేసావు? మీరు ఏ పని చేయకుండా మా జగన్ మీద, మా నాయకత్వం మీద ఏడుపు కొట్టు మా ఎందుకు? పొద్దున్న లేచిన నుంచి ఇదే ఏడుపే కదా మీరు చేస్తా ఉండేది. మేమెందుకు ఏడ్చినాం? మేము చేసిన పనిని కూడా మీరు తీసుకోబోతున్నారు క్రెడిట్, మీరు మీ దాంట్లో అకౌంట్లో వేసుకుంటున్నారు. మేము మేము మొదలుపెట్టిన పనిని కూడా మీ క్రెడిట్లోకి వేసుకుంటున్నారు. ఏది ప్రతి ఒక్కటి కొత్తగా మీరు తీసుకొని వచ్చిన సంస్కరణలు అంటూ ఏమీ లేవు. మన గ్రీన్ కో దగ్గర ఇండస్ట్రీస్ దానిలో మేము తిన్నారు, దావోస్కు పోయినాం, గ్రీన్ కోతో అగ్రిమెంట్ అయినాం. ఏం ఏడ్చిరు మీరు? గ్రీన్ కోలో తెచ్చడానికి ఎంత దూరం పోయినారు ఆ దావోస్ కని. మరి మీరెందుకు పోయినారు? మీరేం తెచ్చారు? అది టూర్ విజిట్కి పోయినట్టు పోతున్నారా? కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా కానీ పరిపాలన మీద శ్రద్ధ పెట్టండి, లా అండ్ ఆర్డర్ మీద శ్రద్ధ పెట్టండి. మీరు ఇదే విధంగా బలవంతంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ప్రజల్ని ఇబ్బంది పడి చేస్తూ కార్యకర్తలను కేసుల్లో పెట్టించి నోరు మూపించాలనే ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా మీకే రివర్స్ అవుతుంది. పబ్లిక్ చాలా తెలివైన వాళ్ళు, ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనే దాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలించే వాళ్ళు జనం. నువ్వు నేను అంతా బాగుంటుంది అనుకుంటుంటాం. ఈరోజు ప్రతి రంగంలోనూ కూడా, ఉద్యోగస్తుల్లో కావచ్చు, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక నిస్సహాయత, ఏమీ చేయలేని పరిస్థితి. ఎవరైనా ఏమైనా కేసులు పెడతారు, ఇంకోటి పెడతారు, ఒక భయం మధ్య బతుకుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే జరుపుకుంటా అంటేనే తట్టుకోలేకపోతున్నారే. ఈసారి అసలు ఎవరు కానీ లేదు, గ్రామ గ్రామాన్ని వాలంటీర్లుగా చేసుకున్నాను. అది అది మీకు రిఫ్లెక్ట్ కావటం లేదా? కాబట్టి దయచేసి ఈ ఏడుపు గొట్టలు మాటలు మాటలు తగ్గించుకొని మా మీద ఏడ్చేది కాదు. మీకు అధికారం ఇచ్చినారు, ఎప్పుడూ లేనంత విధంగా మీకు ఈ రాష్ట్రంలో ఒక మ్యాండేట్ ఇచ్చినారు. ఆ మ్యాండేట్కి తగ్గట్టుగా రిజల్ట్ చూపించండి, ఆ మ్యాండేట్కి తగ్గట్టుగా పని చూపించండి. చాలా దానిలలో మా మేము చేసుకున్న పెద్ద అత్యంత తప్పు, మేము చేసిన పనిని మేము చెప్పుకోలేదు, మీలాగా అబద్ధం ఆడలేకపోయినాం. మా దరిద్రానికి ఏంటంటే అప్పుడు కోవిడ్ కూడా వచ్చింది, అక్కడ పోయి శంకుస్థాపన కూడా చేయలేని పరిస్థితులలో మా, ఎందుకంటే జనాలందరూ కలవలేక ఇక్కడ నుంచి మనం అన్నీ ఆపరేట్ చేసినాం. చాలామందికి తెలియదు, చాలా.